హాయ్ అండి ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో కూడా ప్రయాణమే కనిపిస్తుంది కదా మీకు. అవునండి, మొదటి వీడియో చూశారు. మనకి ఓరుగల్లులోని వరంగల్ జిల్లాలో రాణి రుద్రమదేవి మిద్దెతోట అవార్డుకి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ నాకు మనకి వేయి స్తంభాల గుడి, ఓరుగల్లు కోట, చక్క భద్రకాళి అమ్మవారి టెంపుల్ అవన్నీ చూసుకుని విజయవాడ అయితే వచ్చాము. విజయవాడ వచ్చిన కంపల్సరీగా మనం రాజధాని మాత్రం ఒకసారి చూసుకోవాలనిపిస్తుంది కదండి. నేను స్టార్టింగ్లో ఐదేళ్ళ క్రితం కూడా ఒకసారి వచ్చాను నేను. అప్పుడు అప్పుడు ఇంకా సగం సగం నిర్మాణాలతో ఉంది. అది ఇప్పుడు ఎలా ఉందో ఏంటి, ఇంతవరకు వచ్చాం కదా చూసాము, చూసొద్దామని వచ్చేసరికి దారిలో పచ్చటి పొలాలండి, అన్నీ కూడా వ్యవసాయంతో వివిధ రకాల కూరగాయల పంటలతో భలే ఉంది. AMARAVATHI అంటే ఒక అద్భుతమైన ఒక పేరు వినేసరికి మనకు ఒక చారిత్రకమైన ప్రదేశం. అక్కడ AMARAVATHI గుడి అంటే అమరలింగేశ్వర స్వామి శివాలయం ఉంది. అక్కడ దర్శనానికైతే మాత్రం మన రాజధాని ప్రాంతాన్ని మనం చూసుకుంటూ అక్కడ దర్శనానికి వెళ్దామని మేమైతే చక్కగా బయలుదేరామన్నమాట. విజయవాడ నుంచి మా కారులోనే చక్కగా ఇవన్నీ కూడా చూసేసామండి హ్యాపీగాను. కానీ మనం ఎక్కడికి వెళ్ళినా మన కళ్ళన్నీ కూడా ఇక్కడ ఏ ప్రాంతంలో సాయిల్ ఎలా ఉంది, ఏ మొక్కలు ఎలా ఉన్నాయి, అసలు ఏమేం పంటలు పండిస్తున్నారు, ఇక్కడ ఏమేం పంట బాగా పండుతుంది, ఎంత అందంగా ఉంది ప్రకృతి, ఇలా ఈ ఊహల్లోకే వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. ఇక్కడంతా పత్తి చూసారు, విపరీతంగా పత్తి, ఎకరాల కొలది పత్తి మాత్రం బాగా పండిస్తున్నారండి. అంటే మనకి కాటన్కి ఇబ్బంది లేకుండా చక్కని కాటన్ బట్టలకి చాలా అసలు పత్తి పంట అంతా ఇక్కడే వేశారా అన్నట్టుగా అనిపించింది నాకు. ఇది ఇది నాకు ఇది విజయవాడకి మ మంగళగిరికి అదే గుంటూరుకి మధ్యలో ఉందన్నమాట. ఇక్కడ ఈ దేవాలయం ఎదురు కనిపిస్తుంది కదండి, అమరలింగేశ్వర స్వామి వారి దేవాలయము. ఇక్కడ దర్శనానికి అయితే వచ్చాము. చక్కగా ఇక్కడ గుడి దగ్గరకు వచ్చి దర్శనం చేసుకోవడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఎందుకంటే పంచారామాల్లో అమరలింగేశ్వర స్వామి ఒక ఆలయం కాబట్టి అంత పవిత్రమైన ఆలయానికి మనం రాగలగడం, మనం చాలా దూరంలో ఉన్నాం కదండి, అక్కడ నుంచి ఇక్కడికి అవకాశం వచ్చింది కాబట్టి ఇవన్నీ కూడా దర్శనాలు చేసుకోగలుగుతున్నామని నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. చూశారు కదా, లోపలైతే మనకి స్వామివారి దగ్గర ఫోటోలు తీయనివ్వరు, కానీ ఆలయ ప్రాంగణాన్ని మాత్రం చక్కగా షూట్ చేశానండి. విశాలమైన గుడి, చాలా బాగుంది చక్కగా. ఎందుకంటే అమరలింగేశ్వర స్వామి గుడి కొంచెం హైట్ ఉంది, శివలింగం కూడా చాలా హైట్గా ఉంటుంది. ఎన్నడో తెలియదు కానీ చాలా ఎక్కువ హైట్లో ఉంటుందండి శివలింగము. ఇక్కడ చక్కగా వచ్చాము, దర్శనం చేసుకున్నాము, ఇక్కడ అన్ని పూజ చేసుకున్నాము. ఎంత ఆనందం అంటే చెప్పలేమన్నమాట. రోజు వచ్చే ప్రదేశం కాదు కదండి, అందుకనమాట. ఇంతకీ ఈ గుడి ఎక్కడుంది అనుకుంటున్నారు? కృష్ణానది తీరంలోనండి. చక్కగా కృష్ణానదిలో స్నానాలు చేసి గుడికి దర్శనానికి అలా వచ్చే వచ్చానమాట. నది పక్కనే అసలు ఆ కృష్ణా నది, దాని పక్కనే ఈ టెంపుల్ అనమాట. చాలా బాగుంది. ఆ సీనరీ అంతా కూడా నాకు చాలా బాగా నచ్చింది.
ఇక్కడ కోతులు చూడు నల్లగా చాలా ఎలా ఉన్నాయి బాబాయ్, అసలు <laughs> భయం వేసింది అనమాట. నది చూసారా, నదీమ తల్లి, కొంచెం నీరైతే తక్కువగా ఉంది. మొన్నంతా ఉగ్ర రూపంతో వరదలు కూడా వచ్చేది వెళ్తా మనం తెలుసుకున్నాం ఆ విషయం. అయితే ఇక్కడ అంతా గుడి మాత ఇదిగోండి, నది పక్కన ఈ విధంగా ఎంట్రన్స్ ఈ విధంగా ఉంది. చక్కగా స్నానం చేసి అలాగా గుళ్ళోకి వెళ్ళిపోవచ్చు అనమాట. చక్క మాకు దర్శనం చాలా బాగా జరిగింది. మా మనవాళ్ళు చూసారా, చక్కగా నామాలు పెట్టుకున్నారు హ్యాపీగాను. ఎక్కడ గుడికి వెళ్ళినా కూడా నామధారణ తిలకధారణ అనేది ధరించే గుళ్ళోకి వెళ్ళాలండి, అది మన సాంప్రదాయం కూడాను. కనీసం ఏం లేకపోయినా కుంకుమ బొట్టు, నామాలకు అవకాశం లేకపోయినా కుంకుమ బొట్టు ధరించైనా గుళ్ళోకి వెళ్ళాలి. ఆ విధంగా దర్శనం అయిన తర్వాత ఇక్కడ మనం బుద్ధ స్టాట్యూ ఉంటుంది కదా, AMARAVATHI రాజధాని అనగానే మనకు కనిపించేది ఈ బుద్ధ ఈ బుద్ధ భగవానుల వారి విగ్రహమే. అది కూడా ఇక్కడ కృష్ణానది పక్కన ఈ విధంగా ఉందన్నమాట. ఇక్కడ కట్టడాలన్నీ ఇంకా పూర్తిగా తయారైపోతే అసలు ఈ ప్రాంతం అంతా చాలా వైభవంగా ఉంటుందన్నమాట. ఎంత విగ్రహం చూసారా, నేను ఇక్కడ నుంచి సెల్ఫీ తీస్తే అంత హైట్ ఉంది. కిందన రూమ్లు, మ్యూజియం అన్నీ ఉంటాయండి ఇక్కడ. ఎప్పుడైనా వచ్చినట్టయితే ఒకసారి సందర్శించండి ఇదంతాను. ఎలాగో వస్తారు, ఎందుకంటే మన రాజధాని అయిపోతుంది కాబట్టి చూడడానికి కంపల్సరీగా అందరం వస్తాం మన కొత్త రాజధానిని చూడడానికి. ఎక్కడికి వెళ్ళి మా మనవలు మాత్రం హడావుడి చేసేస్తూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత మళ్ళీ మా ప్రయాణం స్టార్ట్ అయింది. ఇలాగున్నాయి పక్కన అసలు ఎంత మాకేంటంటే నవంబర్లో కోతలు అయిపోయిన తర్వాత పొలాలన్నీ ఖాళీగా అయిపోతాయి. కానీ అసలు ఇక్కడ అస్సలు ఖాళీ లేదండి. చక్కటి పంటతో పచ్చని పరుపులా పరిచినట్టుగా, అమ్మవారికి అంటే మన భూదేవికి పచ్చని చీర కట్టినట్టుగా అలా అనిపించిందండి. ఇదంతా కూడా పంటలే. ఆ పక్కన కొండలు, కింద ఈ పంటలు, చక్కటి నిర్మాణాలు, అంటే ఇదంతా కూడా ఇంకా డెవలప్ అయితే చాలా చాలా బాగుంటుందని డెవలప్ అవుతుంది కూడాను. మధ్యలో అన్ని రకాల తోటలు కల కనిపించాయండి. ఇక్కడ బంతిపూల తోట చూసారు కదా, ఒక్కొక్క కలర్ ఒక్కొక్కటి ఇలా వేశారనమాట. ఇంకా మొత్తం కోత అయిపోయింది, లేకపోతే ఇంకా అసలు ఈ పచ్చదనం మధ్యలో ఆ ఆకులు కూడా కనిపించవండి, పూలే కనిపిస్తాయి. అంత పచ్చగా పూలు పోస్తే పూస అంత ఎక్కువ పోస్తాయి అన్నమాట. సో ఇవన్నీ ఇలా చూసుకుంటూ ఈ AMARAVATHI నిర్మాణాలు చూడండి, ఇవన్నీ కూడా మరి ఆఫీస్లో ఏంటో మరి మొత్తం చాలా ఎత్తైన అపార్ట్మెంట్ లాగా అయితే కట్టారు. ఇదంతా కూడా AMARAVATHI మన రాజధాని తాలూకు బిల్డింగ్లేనండి ఇవి. ఇక్కడ ఉన్నాయి. దారి పొడవునా ఈ విధంగా మొక్కలు, కొత్తగా వేసిన రోడ్లు, అంటే రాజధాని కోసం మాత్రమే వేసిన రోడ్లు అండి ఇవి. పూర్వం ఉన్నది కదా, ఇక్కడ గ్రామ ప్రజలందరూ కూడా మనకి రాజధానికి భూములు ఇచ్చారు కదా, అందులో జరిపిన నిర్మాణాలు, రోడ్లు అన్నమాట ఇవి. ఈ విధంగా మా ప్రయాణం అయితే ఆహ్లాదంగా చాలా ఆనందంగా అసలు సాగిందండి. ఎందుకంటే ఇలాంటి ప్రకృతిని చూస్తే ఎవరు అలసిపోతాం చెప్పండి. ఇంకా చూడాలి, ఇంకా ప్రయాణం చెయ్యాలని అనిపిస్తుంది. కానీ వద్దు బాబాయ్ ప్రయాణం అని అస్సలు అనిపించదు అనమాట. అంత ఆనందం మనకి ప్రకృతిలో ఇలా ఈ విధంగా మనం చూసుకుంటూ వెళ్ళడం అంటే. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసాను చూడండి. ఎక్కడికి వచ్చా మీరు గుర్తుపట్టేసే ఉంటారు, హైకోర్టు, మన ఆంధ్రప్రదేశ్ ఉన్నత స్థానం అనమాట, ఉన్నత న్యాయస్థానము హైకోర్టు దగ్గరికి వచ్చాము. ఇంకా నా ఆనందం చూడాలి. ఇది రోజు నేను ఈటీవీ వార్తల్లో వాటిల్లో చూస్తూ ఉంటాను, హైకోర్టు ఈ విధంగా ఉంటుందా అని అనేసి. మేము లాస్ట్ టైం వచ్చాక అప్పటికి ఇంకా నేను చూడలేదు, అప్పటికే కట్టారు అన్నారు కానీ ఇంతవరకు రాలేదు. మేము ఈసారి ఎలాగైనా మనం చూడాలి అని అయితే వచ్చాము. చాలా మంచి టెక్నాలజీతోని చాలా త్వరగా కట్టారు ఈ కోర్టు అనేసి అయితే విన్నాను నేను.
ఇంకా అంటే లోపలికి కోర్టు లోపలికైతే మనకి పర్మిషన్ లేదు, కానీ చుట్టూరు ఈ విధంగా పచ్చదనంతో కోర్టు చుట్టూరు చాలా ఆహ్లాదంగా పచ్చదనంతో మంచి మంచి రోడ్లు, చక్కటి వాతావరణము, పచ్చదనం అన్నీ ఉన్నాయి. ఇంకేముందండి, వచ్చేసాము. ఇంకా దగ్గరగా వచ్చేసరికి ఇంకా నా ఆనందం లోపలికైతే అంటే ఎంట్రన్స్ గేట్ నుంచి లోపల ముఖద్వారం వరకు వెళ్ళొచ్చు తప్ప కోర్టు లోపలికి మనకు అనుమతి లేదు. పక్కన ఇంకో కోర్టు ఉందండి, ఇది కూడాను ఆంధ్రప్రదేశ్ అత్యున్నత న్యాయస్థానమే, మన రాష్ట్ర హైకోర్టు ఇది కూడాను. ఈ రెండు కోర్టులు కూడా మనకి వర్క్ చేస్తున్నాయి అనమాట. ప్రజెంట్ వర్క్ అయితే చేస్తున్నాయి. ఇక్కడ మనకు అన్ని తీర్మానాలు అన్నీ జరుగుతున్నాయి. ఇదండి కోర్టులు రెండు కూడా ఒక దగ్గర ఉన్నాయన్నమాట. ఇంకా రోజు వార్తల్లో చూసిన ఆనందం లేక డైరెక్ట్గా చూసేసరికి ఎంత ఆనందం వేసిందంటే నాకు చాలా పెద్దదండి అసలు. చూస్తుంటే చూ చూసారు కదా ఎంత పెద్ద భవన నిర్మాణాలు చాలా బాగా కట్టారు. ఎప్పుడు మన హైకోర్టు అనగానే హైదరాబాదే మనకు అలవాటు, అక్కడికి వెళ్ళాము చూసాము అంతాను. ఇప్పుడు ఇది మనది, మన ఆంధ్రప్రదేశ్ అత్యున్నత న్యాయస్థానం. పక్కనే మనకు నచ్చిన గ్రీనరీ మొక్కలు చక్కగా పెరుగుతున్నాయి. పండగ రోజులు కావడం వల్ల అసలు ఎవరు పెద్దగా లేరని జనాలు అందరూ పండగలకు వెళ్ళిపోయారు కదా, ఎవరు లేరు. హ్యాపీగా చూసుకొని ఫోటోలు తీసుకొని ఎంజాయ్ చేస్తూ వచ్చాము. పక్కన ఈ ప్రాంతం అంతా కూడా చాలా పచ్చగా తీర్చిదిద్దారనమాట. ఎవరు వచ్చినా ఆహ్లాదంగా సేద తీరే విధంగా ఉందన్నమాట. అక్కడ ఇక్కడ లోపల అన్ని అన్ని సదుపాయాలతో లోపల చాలా బాగుంటుందటండి. కానీ లోపలికి మనకు పర్మిషన్ ఇవ్వరు కదా. ఇది చాలా అసలు మరి ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. నాకు అసలు ఇంకంతే ఆనందం వేసింది. మీరు ఎవరైనా ఈ కోర్టుని మీరు ఇలా దగ్గరగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి. చూస్తుంటారు మన విజయవాడ వాళ్ళు, గుంటూరు వాళ్ళు, AMARAVATHI వాళ్ళు అయితే చూసుండొచ్చు. చూసారు కదా ఈ కోర్టు మీద నిలబడి ఫోటో తీసుకుంటే అయితే చిన్నగా ఉన్నాము అంటే అంత హైట్లోనే అంత హై టెక్నాలజీతోనే చాలా బాగా కట్టారు. ఎంత బాగుందంటే చాలా బాగుంది. అలాగే పక్కన ఈ కోర్టు కూడానండి, ఇది కూడా చూసారు కదా ఎలాగుందో. మొత్తం మూడో నాలుగు అంతస్తుల భవన నిర్మాణాలతో ఎంత పెద్ద నిర్మాణం అనమాట. ఇదోటి నాకైతే నచ్చింది, చూడగలిగినందుకు నాకైతే ఆనందంగా ఉంది. ఇదంతా మనది అన్న ఒక ఫీలింగ్ వచ్చింది. మనదే కదండి, ఇంక ఇన్నాళ్ళంతా అది లేదు ఇది లేదు మన రాష్ట్రానికి అనుకున్నాం, కానీ ఇప్పుడు మనకంటూ కొన్ని ఏర్పడేసరికి అదొక రకమైన ఆనందం. పక్కన ఇంక ఈ బిల్డింగ్లు చూశారు కదా, ఇవన్నీ కూడా రాజధాని బిల్డింగ్లే అనమాట. ఇవన్నీ అసలు ఇంకా చూసుకొని ముందుకైతే మేము అసెంబ్లీ చూద్దామని అయితే మేము ముందుకు వస్తున్నాము. ప్రతి రోడ్లు ఇలా చక్కగా రోడ్లు, ఈ రోడ్డుకి ఇరువైపులా మొక్కలతో చాలా ఆహ్లాదంగా ఉందన్నమాట. ఇదిగోండి ఇదే ఇలా చూసుకుంటూ వచ్చాము. చూసుకుంటూ వచ్చేసరికి ఇంకా సచివాలయం అండి, ఆంధ్రప్రదేశ్ సచివాలయం ఇక్కడికనమాట ఆఫీసులు ఇవన్నీను. ఇంకెక్కడ కూడా లోపలికి పర్మిషన్ అయితే లేదు, కానీ ఎంట్రన్స్ వరకు చూడొచ్చు. అంత పండగ వలన అన్ని లాక్లు వేసేస్తున్నాయి, లేకపోతే గేట్లు తీసుకుంటే లోపలికి కూడా వెళ్ళేవాళ్ళమే. ఆంధ్రప్రదేశ్ సచివాలయం AMARAVATHI, అసలు ఎంత ఆనందం అండి ఇది. ఇది ఇది కూడా నేను వార్తల్లో చూస్తూ చూడడమే తప్ప నాకైతే తెలీదు. ఆంధ్రప్రదేశ్ సచివాలయం AMARAVATHI సెక్రటేరియట్, ఆంధ్రప్రదేశ్ సెక్రటేరియట్ AMARAVATHI. AMARAVATHI అనగానే ఇంక మనది, ఇంక మన రాజధాని అన్న ఫీల్కి మనం ఇన్నాళ్ళకి వచ్చామన్నమాట. ఎంతకాలం కొంచెం బాధ అనిపించేది, అమ్మ రాజధాని అనగానే మన హైదరాబాద్ అలవాటు కదా. నా చిన్నప్పటి నుంచి కూడా నా నేను నాకు తెలిసిందైతే హైదరాబాదు. ఈ AMARAVATHI అలవాటు అవడానికి చాలా టైం పట్టింది. అది ఇక్కడ దగ్గరగా వచ్చి చూసేసరికి చాలా ఆనందంగా ఇంకా మనది అనే ఫీలింగ్ అయితే వచ్చింది. ఇంక ఇది కూడా మేము చూసుకొని ఇంకా లోపల ఆఫీసులు ఈ విధంగా ఉన్నాయండి. సెలవు కారణంగా ఇంకా మొత్తం లాక్ చేసి ఉంచారు మొత్తం అన్నీను. మిగతా ఎప్పుడైనా వర్కింగ్ అవర్స్లో వెళ్తే లోపల కూడా మనం వెళ్ళొచ్చు అనమాట. ఎంత పెద్ద సువిశాలమైన రోడ్లతో ఇదంతా ఒక ప్రపంచంలో ఉందండి. ఒకప్పుడు వ్యవసాయాలతో ఉన్న ఇలా కూడా చూస్తారా, సోలార్ ట్రీ, సోలార్ ట్రీ లాగా సోలార్ ఎనర్జీ ఇక్కడ ఉంది. ఇది ఒక మొక్కలా అనిపించింది నాకు కూడాను, సోలార్ ట్రీ లాగా. ఇంకా అక్కడ నుంచి ఇంకా మన శాసనసభ, శాసన మండలి ఇంకా కూడా పక్కనే ఉంది అనేసరికి ఇంకా అవి ఇంత దూరం వచ్చాం కదా, ఇంకా ఆ బిల్డింగ్స్ కూడా చూసేద్దామని అయితే మాత్రం వచ్చామండి. ఇంకా ఎందుకు ఆలస్యం అనేసి ఈ సోలార్ ట్రీ మాత్రం చాలా బాగా నచ్చిందండి. చాలా చోట్ల వేశారండి అది మాత్రం. సోలార్ ఎనర్జీ మంచిది కదండి, చక్కగా అంతా కరెంటు మీద మనం ఆధారపడే బదులు మనం కూడా కొంత తయారు చేసుకుంటే బాగుంటుంది. ఇదండి శాసన మండలి. శాసన మండలి లోపల ఇంకా పెద్ద భవనాలు ఉన్నాయి, అది చెప్పాను బయట లాకులేస్తున్నాయండి. ఇది శాసన మండలి, ఈ గేటు శాసన మండలి అనమాట. అది శాసన సభ. ఈ రెండు ఇక్కడ మనకి ఇక్కడ నుంచి మనకి పరిపాలన అంతా కూడా జరుగుతూ ఉంటుంది AMARAVATHI నుంచి, శాసనసభ, శాసన మండలి నుంచి. ఫ్రెండ్స్, నేనైతే మాత్రం వీలైనంత వరకు ఇవన్నీ కూడా కవర్ చేయగలిగి నేను చూసి ఆనందించి మీకు కూడా చూపించగలుగుతున్నాను. అందుకు మీరు చేయాల్సిందల్లా మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఇంకేంటండి, అంతా అయిపోయిన తర్వాత మా ప్రయాణం అయితే ఈ విధంగా జరిగింది. ఓకేనండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, కొంతమందికి మన కొత్త ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంక ఇంటి ప్రయాణం అయిన తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇక్కడ మాకు చిట్టి మనవరాలు ఉందండి, బుల్లి మనవరాలు. ఈ మనవరాలకి ఈరోజు భోగి పండుగ అనమాట. భోగి పండుగ రోజు షికారు అంతా చేసాం మేము. భోగి స్నానాలు చేసేసి సాయంత్రం అయ్యేసరికి ఇంక మనం చిన్నారులకు భోగి పళ్ళు పోయడం అలవాటు కదండి. మనం ఆ రోజు మన ఇంట్లో ఎవరుంటే వాళ్ళకి, లేదు మనం ఎవరింటి దగ్గర ఉంటే ఆ పిల్లలకి నాకు నేనైతే భోగిపళ్ళు పోస్తారండి. భోగిపళ్ళు కూడా మన చెట్లే విజయనగరం నుంచే చెట్లే కోసుకెళ్ళాను. మా ఇంటి పక్కన చెట్టు ఉందన్నమాట, టెర్రస్ మీద కాదు, మా ఇంటి పక్కన ఉంది మట్టిలో నేల మీద. ఆ మొక్క చక్కగా ఎప్పుడు భోగి నాటికి నాకు మంచిగా పళ్ళు ఇస్తూ ఉంటుంది. ఆ పళ్ళతో నేను ఎప్పుడు కూడా ఎవరికొకరు భోగిపళ్ళు పోస్తూ ఉంటాము. ఈ విధంగా అయితే మాత్రం మంచిగా భోగిపళ్ళనైతే మా మా అన్నయ్య గారు మనవరాలకి ఈ విధంగా పోయడం జరిగింది. అసలు ఎంత ఆనందం అంటే ఆ భో భోగి రోజు చిన్నపిల్లలు భోగిపళ్ళు పోయిపోతే అలవాటు అయిపోయింది. మా మనవళ్ళు ఎవరుంటే వాళ్ళకనమాట వేసేస్తూ ఉంటాము. వేస్తుంటేనే మనసుకు తృప్తిగా ఉంటుంది. లేకపోతే అలవాటు అయిపోయింది చేయి కదండి. ఆ పిల్లలు ఎవరైనా చాలు, నాకు మా మనవలే ఉండాలని లేదు. ఆ రోజుకి చిన్నపిల్లలు ఎవరుంటే వాళ్ళకి నేనైతే చక్కగా భోగిపళ్ళు అయితే పోస్తుంటాం. అలాగే అన్నయ్య గారి కార్యక్రమాన్ని అయితే వదిన అందరూ కలిపి కార్యక్రమాన్ని మనం చేసుకుందామనేసి అయితే చక్కగా అన్నీ సమకూర్చారు హ్యాపీగా దీన్ని. ఈ విధంగా అయితే మాత్రం కుటుంబ సభ్యులు అందరం కలిపి ఆనందంగా, చిన్నపిల్లలు ఉన్న ఇల్లు దేవుడితో సమానం అంటారు. అందుకేనండి వాళ్ళు ఉన్న దగ్గర నవ్వులు ఉంటాయి, ఇలాంటి శుభకార్యాలు ఉంటాయి, చక్కటి వాతావరణం ఉంటుందండి. చిన్నపిల్లలు, మొక్కలు ఇంట్లో కంపల్సరీగా ఉండాలి. ఉంటేనే ఆ ఇల్లు ఆయురారోగ్యాలతో ఉంటుందన్నమాట. ఆ పిల్లలతో మనం నవ్వుతూ ఉంటాము, మొక్కలతో పనిచేస్తూ ఉంటాము. అది ఒక రకమైన ఆనందం. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. నేను ఈ సంక్రాంతిని ఈ విధంగా అవార్డు ఫంక్షన్కి వెళ్ళి ఈ విధంగా జరుపుకోవడం అయితే జరిగింది. ఇదంతా కూడా మీకు చూపించడం నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. నా ట్రిప్పు విజయనగరంలో స్టార్ట్ అయ్యి ఓరుగల నుంచి ఓరుగల నుంచి ఇంకా అక్కడ ఉన్న ప్రాంతాలు, అక్కడ నుంచి విజయవాడ, AMARAVATHI ఇవన్నీ కూడా చూసుకుంటూ వచ్చాము. చిట్టి తల్లికైతే లక్ష్మీ హారతిని ఇవ్వడం జరిగింది. లక్ష్మీ హారతి, లలిత హారతి ఇస్తాం కదా చంటి పిల్లలకి, చక్కగా ఇచ్చాము. చాలా అసలు మర్చిపోలేను అనమాట నేనైతే మాత్రం. ఈ భోగి పండుగ ఈ భో ఇలాగ జరుపుకోవడం ఈ సంవత్సరం నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందంతో చక్కగా మళ్ళీ నేను విజయనగరం అయితే రిటర్న్ అయిపోయామండి. తెల్ల తెల్లవారుతూనే విజయనగరం రిటర్న్ అయిపోయింది. ఎందుకు అనుకుంటున్నారు? పండగతోనే మళ్ళీ ఇక్కడ మన ఇంట్లో మనం సంక్రాంతి పండుగ జరుపుకోవాలి కదండి. మా మాకు మా అత్తవారి ఇల్లు, అక్కడ పూజలు, అక్కడ సాంప్రదాయాలు అవి పాటించాలి కాబట్టి మళ్ళీ వెంటనే రిటర్న్ అయిపోవడం జరిగింది. మధ్యాహ్నానికల్లా మేము ఎర్లీ మార్నింగ్ లేచి చక్క బయలుదేరాము. AMARAVATHI ఇది ఎయిర్పోర్ట్ రోడ్ ఎంత బాగుందో చూడండి ఉదయాన్నే నేను. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.